అందుని బట్టి కృతజ్ఞత స్తుతి స్తోత్రములు కన్న తండ్రి. తండ్రి, మీ వాక్యాన్ని చెప్పడానికి సిద్ధపడుతున్న నాకు మీ ఆత్మ సహాయాన్ని అనుగ్రహించండి, నన్ను మరుగు చేయండి, నా నోట మీ మాట ఉంచండి. మీ పిల్లలకు ఏ మాటలైతే అర్థమవుతుందో, ఎట్టి రీతిగా అర్థమవుతుందో అటు రీతిగా చెప్పడానికి జ్ఞానమును, వివేకమును, ఆత్మ సహాయాన్ని నాకు అనుగ్రహించి నడిపించమని, అలాగే తండ్రి మీ పిల్లలు వినేవారుగా కాకుండా విని ఆ వాక్యాన్ని తమ హృదయాల్లో 30 అంతులుగాను, 60 అంతులుగాను, 100 అంతులుగాను ఫలింపజేసుకునే గొప్ప ధన్యతను, గొప్ప భాగ్యాన్ని మా అందరికి అనుగ్రహించి నడిపించమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని క్రీస్తు వారి ఉన్నతమైన నామాన ఈ ప్రార్థనలు అడుగు పెట్టుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో కూడి వచ్చిన క్రీస్తు సంఘానంతటి కూడా నా హృదయపూర్వక వందనాలు. మనందరి ద్వారా తండ్రి అయిన దేవునికి ఎల్లవేళలా మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక, ఆమేన్. మంచిది. కొన్ని నిమిషాలు శ్రద్ధగా మరి పిల్లల కంట్రోల్లో ఉంచుకుంటూ కొన్ని నిమిషాలు మరి దేవుని వాక్యాన్ని వినవలసిందిగా ప్రేమపూర్వకంగా మరి సంఘానికి తెలియజేస్తున్నాను. మంచిది. ప్రియమైన దేవుని వార్లారా, సమాజంలో మనం మనిషి యొక్క స్వభావం ఎంత విచిత్రంగా ఉంటుందనంటే, దేవుడు మనిషి యొక్క స్వభావాన్ని చాలా ఉన్నతమైన స్వభావాన్ని కలిగిన వాడుగా దేవుడు సృష్టిస్తే, మనిషి విచిత్రమైన తంత్రాలను కలిగించుకుంటూ తనలో తాను స్వభావాన్ని మార్చుకుంటూ సమాజంలో ఒకలాగా, ఇంట్లో ఒకలాగా, ఏకాంతంగా ఉన్నప్పుడు ఒకలాగా, మనిషి యొక్క స్వభావం ఎంత విచిత్రంగా ఉన్నదనంటే మీకు బాగా అర్థం కావాలంటే ఒక ఉదాహరణ చెప్తా. ఊసరవెల్లి గురించి మీ అందరికీ తెలుసా? ఊసరవెల్లి తెలుసమ్మా? ఊసరవెల్లి ఎప్పుడు చూడలేదా? సైలెంట్గా ఉండాలి. ఊసరవెల్లి గురించి తెలుసా? ఊసరవెల్లి యొక్క స్వభావం ఎలాంటిదంటే, దాని తత్వం ఎలాంటిదనంటే, ఎక్కడైతే వెళ్తుందో ఆ ప్లేస్ యొక్క కలర్ ఎలాగైతే ఉంటుందో ఆ కలర్లో ఇమిడిపోతుంది దాని స్వభావంతో, దాని యొక్క శారీరక స్వభావం కలిగింది. ఊసరవల్లిలా రంగులు మారుస్తారు అని చాలామంది ఉదాహరణ ఇస్తూ మనతో మాట్లాడుతూ ఉంటారు. మనుషులు ఎలా ఉంటారంట? ఊసరవల్లిలా మారిపోతుంటారంట. అంటే ఇక్కడ ఒకలాగా, అక్కడ ఒకలాగా, ఇంటి దగ్గర ఒకలాగా, సమాజంలో ఒకలాగా, పెద్దల దగ్గర ఒకలాగా, పిల్లల దగ్గర ఒకలాగా, ఇలా పలు రకాలుగా మనిషి యొక్క స్వభావం ఎలాగుంటుందయ్యా అని అంటే చాలా విచిత్రమైనదిగా ఉంటుంది. కానీ దేవుడు మనిషి యొక్క స్వభావాన్ని ఎంత ఉన్నతమైనదిగా మనిషి సృష్టించాడంటే, మనిషిని చాలా మంచి స్వభావం కలిగిన వ్యక్తిగా, వ్యక్తిత్వం కలిగిన వ్యక్తిగా, మానవత్వం కలిగిన వ్యక్తిగా, ప్రేమ కలిగిన వ్యక్తిగా తన స్వరూపంలో తన పోలిక చొప్పున నరుల్ని ఏం చేసుకున్నాడంట చెప్పాలి? ఏం చేసుకున్నాడంట? కలుగు చేసుకునేను అని అంటాడు ఆది కాండంలో. అంటే దేవుడు ఏ విధంగా మనుషుల్ని చేసుకున్నాడు, ఏ విధంగా మనుషుల్ని సృష్టించాడు, ఏ విధంగా మనుషుల్ని క్రియేట్ చేశాడు అని అంటే దేవుని యొక్క స్వభావం ఎలాంటిదో, దేవుని యొక్క ఆ తత్వం ఎలాంటిదో, దేవుళ్ళో ఉన్న క్వాలిటీస్ ఎలాంటివో, ఆ క్వాలిటీస్ కలిగిన వాడుగా, ఆ స్వభావం కలిగిన వాడుగా మనిషిని సృష్టిస్తే, మనిషి ఆ స్వభావాన్ని విడిచిపెట్టి, ఏ స్వభావాన్ని? మనిషి యొక్క దేవుని యొక్క స్వభావాన్ని విడిచిపెట్టి చాలా తంత్రాలను కల్పించుకుంటూ లోకంలో ఉన్న అనేకమైన వ్యసనాలకి, లోకంలో ఉన్న అనేకమైన పాపపు క్రియలకి లోనైపోయి తన స్వభావాన్ని ఏం చేశాడంటే మర్చిపోయి విచిత్రమైన క్రూరమైన మృగాలుగా మారిపోతున్న వారు మన సమాజంలో చూస్తున్నామా లేదా చెప్పండి. సోషల్ మీడియాలో మనం చూసే ప్రతీది కూడా ఎలాంటి భయంకరమైన అని అంటే, ఇలాంటి కార్యక్రమాలు క్రూరమైన మృగాల మధ్య కూడా ఉండవు. ఉంటాయా? ఎంత భయంకరమైన పనులు చేస్తున్నారంటే మనిషి ఒక 7 సంవత్సరాల పాపని అత్యాచారం చేసి చంపేసే అంత దిగజారిపోయిన స్థితిలో మనిషి యొక్క స్వభావం వెళ్ళిపోతుంది. ఏ క్రూరమైన జంతువైనా చూడండి, ప్రకృతిలో దేవుడు సృష్టించిన ఏ జంతువులైనా చూడండి, ఇలాంటి భయంకరమైన పాపాలు చేసే దాఖలాలు ఏమైనా ఉన్నాయా చెప్పాలి. సమాధానం చెప్తే నేను బాగా చెప్పగలను. ఇంకా ఉన్నాయనంటే లేవు. తన పిల్లని తాను చంపుకునే దాఖలాలు ఎక్కడ కూడా ఉండదు. ఇంకా మనం సోషల్ మీడియాలో చూడగలిగినట్టుగైతే తన పిల్లలు, ముగ్గురు పిల్లలు అడ్డొస్తున్నారని, ఏమొస్తున్నారని? అడ్డొస్తున్నారని, అంటే తన సంబంధానికి, తన అక్రమ సంబంధానికి అడ్డొస్తున్నారని ఏం చేసిందంట ముగ్గురు పిల్లల్ని? చెప్పాలి, ఏం చేసిందంట? చంపేసిందంట ముగ్గురు పిల్లల్ని. నిజం, నేను చెప్పిన ఏయో కాకమ్మ కబుర్లు కాదు, వాస్తవం. నేను ఆ సోషల్ మీడియాలో వార్తల్లో విన్న విషయాలే మీకు చెప్తున్నాను. ముగ్గురు పిల్లల్ని ఏం చేసావమ్మా అని అంటే, ముగ్గురు పిల్లల్ని కన్నాది, తల్లిదండ్రులు చేసిన ఆ సంబంధాన్ని చేసుకొని ఒక భర్త దగ్గర ముగ్గురు పిల్లల్ని ఆ కని పోషిస్తున్న క్రమంలో ఈ అక్రమ సంబంధాలు ఏవైతే ఉన్నాయో ఆ సంబంధం ద్వారా వచ్చిన ఆ భయంకరమైన ఆలోచన ఏం చేసిందనంటే ఆ కుటుంబాన్ని ఎంత భయంకరమైన స్థితిలోకి తీసుకువెళ్ళిపోయిందనంటే ముగ్గురు పిల్లల్ని ఏం చేసిందంట? చంపేసిందంట.
అంటే మనిషి స్వభావం ఎలా ఉంటుందో చూడండి ఒకసారి. మనిషి యొక్క తత్వం ఎలా ఉంటుందని అంటే తాను సమాజంలో ఒకలా కనిపిస్తున్నాడు, లోపల చెప్పాలి మరొకలా కనిపిస్తున్నాడు. సమాజంలో చాలా మంచివాడే, ఏంటి ఈ వ్యక్తి ఇలా చేశాడా, ఆమె చాలా మంచిదే బాబా, ఆమె అంత మంచిది ఎవరు కూడా ఉండదు అని ఆమె గురించి చెప్పుకున్న వారే కొన్ని దినాలకి ఏమైపోయిందంటే ఆమె ఇలా చేసిందా అయ్యో అంటే అక్కడ ఏం కనిపిస్తుందంటే సమాజంలో 10 మంది ఉన్నప్పుడు ఆలోచనలు ఆ స్వభావం వేరేగా ఉంటుంది. ఆమె ఒక్కరితే ఉండేటప్పుడు, ఆయన ఒక్కడే ఉండేటప్పుడు ఆలోచనలు వేరేగా ఉంటున్నాయి. అంటే మనిషి యొక్క స్వభావం ఎలా మారిపోతుందో చూడండి. మన సమాజంతో ఉన్నప్పుడు చాలా బాగుంటున్నాడు, చాలా మంచి ప్రవక్తన కలిగిన వాడిగా, మంచి నీతి నిబద్ధత కలిగిన వాడిగా, నీతి నియమాలతో నడిచేవాడిగా చాలా మంచిగా మాట్లాడతాడు. అమ్మ అంటాడు, తల్లి అంటాడు, కూతురు అంటాడు, చెల్లి అంటాడు, అక్క అంటాడు. చాలా మంచి వరుసలు కలుపుకొని మాట్లాడుతున్న వ్యక్తి ఏకాంతంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తి యొక్క స్వభావం ఎంత భయంకరంగా వెళ్ళిపోతుందంటే క్రూరమైన మృగాలకు కూడా అటువంటి స్వభావం ఉండదు అన్నట్టుగా. తన పిల్లల్ని తను చంపేసుకున్నంత స్వభావం క్రూరమైన జీవులకు ఉంటాయా చెప్పాలి? సింహం పిల్లల్ని సింహం చంపేసిందండి ఎవరని అంటారా? వార్తలు ఎక్కడైనా చూసారమ్మా? చెప్పాలి. సింహపు పిల్లల్ని సింహం చంపేసిందని వార్తలు ఎక్కడైనా విన్నారా? నక్క పిల్లల్ని నక్క చంపేసిందని ఎక్కడైనా వార్తలు విన్నారా? కానీ తన గర్భాన్ని పుట్టిన పిల్లల్ని తానే చంపేసిందని వార్తలు కోకొల్లలుగా ఉన్నాయి సోషల్ మీడియాలో. ఏమన్నాయంట? తన గర్భాన్ని పుట్టిన పిల్లల్ని తానే చంపేసిందని వార్తలు రోజుకొకటే, గంటకొకటే, ప్రతి దిక్కలా ఎలాంటి భయంకరమైన స్వభావం కలిగిన వ్యక్తులు ఉన్నారని అంటే, సమాజంలో చాలా బాగా కనిపిస్తున్న వ్యక్తి ఇంట్లోకి వెళ్ళేసరికి ఏం చేస్తాడంట? చాలా భయంకరంగా ఉంటాడంట. ఏకాంతంగా ఉండేటప్పుడు ఇంకా భయంకరంగా ఉంటాడంట. క్రూరమైన జీవులు ఎంత భయంకరమైనవో మనిషి కూడా దానికంట 100 రెట్లు భయంకరమైన వాడిగా మారిపోయాడు. దేవునికి స్తోత్రం చెప్తాం అందరికీ కూడా. చూడండి, మనిషి ఎంత భయంకరంగా మారిపోయాడు. కానీ దేవుడు యొక్క ఆలోచన ఏంటంటే, నా పోలిక చెప్పున, నా స్వరూపమందు, నా తత్వంలో, నా ఆలోచనలో, నా ప్రేమ కలిగి, నా నీతి, నా యథార్థత కలిగిన పిల్లలుగా మిమ్మల్ని సృష్టించానే. మరి ఎందుకు మీకు అలాంటి స్వభావాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎందుకు అలాంటి యొక్క తత్వాలు మీరు స్వభావం కలిగి ఉంటున్నారు? సమాజంలో నీతిగా నడవమన్నాను, తల్లిదండ్రుల యొక్క బాధ్యత కలిగిన వారిగా ఉండమన్నాను, భర్త బాధ్యత కలిగిన వాడిగా ఉండమన్నాను, భార్య బాధ్యత కలిగిన వాడిగా ఉండమన్నాను. కానీ సమాజంలో మనుషులు ఎలా ఉన్నారంట? భర్తను చంపేసి, చెప్పాలి, భర్తను చంపేసి ఏం చేసిందంట? పెట్రోల్ వేసి తగలెట్టేసిందంట మొత్తం ఇల్లు నత్తాను.
చంపేసి అందరికీ తెలిసిపోద్దని. ఏమంటే ఇంట్లో ఎవరుంటారు? భర్త భార్యలు ఉంటారు, అవునా కదా? భర్త భార్యలు ఉన్న సమయంలో భార్య ఏం చేసిందంట? ఎలాగైతే ఈయన్ని విడిపించుకోవాలి, నాకు ఒక ప్రియుడు ఉన్నాడు, నాకు చిన్నప్పుడు స్నేహితుడు, వాడు నేను ప్రేమించుకున్నాం. అయితే ఆ వ్యక్తి కోసం ఏం చేసిందంట? ఇన్ని సంవత్సరాలు నిన్ను పోసి పెంచి పిల్లల కన్నా ఆ వ్యక్తి ఎవరైతే, ఆ భర్త ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిని చంపడానికి ప్రయత్నం చేసి తిన్న భోజనంలో ఏం చేసిందంట? విషం పెట్టి చంపేసిందంట. చూడండి ఎంత భయంకరమైన స్వభావం కలిగి ఉన్నారు మనుషులు, ఎంత భయంకరమైన స్వభావం కలిగి ఉన్నారు చూడండి. భార్యను చంపేసిన భర్తలు, భార్యను చంపేసి ఏం చేశారంట? ఒక డ్రమ్ములో ఏం చేసిందంట? చంపేసి పెట్టేసిందంట. చాలా విచిత్రమైన వార్తలు ఉంటాయండి, చాలా విచిత్రం. ఇలాంటి వార్తలు ఎప్పుడైనా మనం ఏ క్రూరమైన దాంట్లో ఎప్పుడైనా చూసాం మనం? పలానా జీవండి, పలానా జీవుని చంపేసిందండి, చంపేసి కూడా ఏం చేసిందంట? అత్యాచారం చేసిందండి అని ఎక్కడైనా వింటాం మనం. కానీ మనుషుల్లో అలాంటి స్వభావం ఉన్నది. దేవుడు కోరుకున్న స్వభావం వేరు, మనుషుల యొక్క తంత్రాలుగా కల్పించుకొని తన స్వభావాన్ని, వ్యక్తిత్వాన్ని కోల్పోయి మనిషి ఏమైపోతున్నాడంటే సమాజంలో క్రూరమైన మృగంలాగా మారిపోతున్నాడు. సమాజంలో క్రూరమైన మృగంలా మారిపోతున్నాడు. మన రీసెంట్గా ఒక వారం కిందట ఏం జరిగిందంటే, ఒక ఇంజనీరు, ఒక స్త్రీ వివాహం లేదు, మంచి ఇంజనీర్ జాబ్ చేస్తుంది, నెలకు 1,00,000 రూపాయలు చదువుతున్నాడంట, ఇంటర్మీడియట్ చదువుతున్నాడంట. ఆ వ్యక్తి ఎలాంటి స్వభావం కలిగి ఉన్నాడనంటే, ఎవరైతే ఎదుర్కొంటూ ఉన్న ఆమె ఎవరైతే ఉందో ఆమెను నాకు కావాలి, ఆమెను నన్ను దక్కించుకోవాలి, ఆమె నాకు సొంతం కావాలి అని తన యొక్క స్వభావాన్ని ఏం చేశాడు?
వెనకాల నుంచి వెళ్ళి సీక్రెట్గా ఆమె యొక్క ఉన్న అపార్ట్మెంట్లో చొరబడి ఆమెను ఏ విధంగా సరే లోపరుచుకోవాలని చాలా ప్రయత్నాలు చేశాడు. అయితే ఆమె ఎట్టకేలకి ఆమె ఎంతవరకు ఇంకా ఏం చేసిందంట, గద్దిస్తూనే ఉందంట. అయితే ఈ గద్దింపు ఆ వ్యక్తి ఏం చేశాడంటే భయపడిపోయి ఈమె బయటికి వెళ్ళి చెప్తుందని ఏం చేశాడు, చంపేశాడు. చంపేసి ఊరుకున్నాడా అని అంటే, చంపేసిన తర్వాత కూడా ఎలాంటి భయంకరమైన స్థితిలోకి తీసుకువెళ్ళాడనంటే, చంపేసిన వ్యక్తిని అత్యాచారం చేసి ఏదైతే ఆ మంచం ఉందో ఆ మంచం మీద ఆమెను పొరండు పెట్టి ఎవరు కూడా చెప్పాలి మనుషులతో ఉన్నప్పుడు చాలా ప్రేమగా ఉంటాడు, కానీ లోపల ఎలాంటి క్రూరత్వం ఉందనంటే భయంకరమైన అపవాది యొక్క క్రియలను కలిగిన వాడిగా వ్యక్తి కనిపిస్తున్నాడు. ఇలాంటి స్వభావం ఎక్కడి నుంచి వస్తుంది, ఆ వ్యక్తికి ఎలాగా తెలుసు. ఈ రోజు మనం అందరూ చాలా బాగున్నాం, అందరూ బాగున్నాం కదా, అందరూ చాలా బాగున్నాం. కానీ నీ లోపల ఏముందో నాకు తెలియదు, నా లోపల ఏముందో మీకు తెలీదు. కానీ నీ లోపల ఏముందో ఎవరికి తెలుసు? మనం నమ్ముకున్న దేవునికి తెలుసు. స్తోత్రం చెప్పండి ఒకసారి. స్పీడ్గా ఉండాలి. చదువుతారా చదవరా?
రైట్. మత్తయి సువార్త 15వ అధ్యాయము 18వ వచనం, నోట నుండి బయటికి వచ్చినవి, నోట నుండి బయటికి వచ్చినవి హృదయములో నుండి వచ్చును. లోట నుండి ఏమొస్తుందంట? బయటికి ఏమొస్తుందంట? హృదయంలో నుంచి వస్తుందంట. ఇప్పుడు మనకన్నా ఏది చెయ్యాలన్నా ఎక్కడి నుంచి ఏర్పడుతుంది అంటే హృదయంలో నుండి వచ్చును. ఇవే మనిషిని అపవిత్ర పరుచునని మీరు గ్రహింప. ఏదన్నా చెయ్యాలన్నా సరే ఎక్కడి నుంచి వస్తాయి అంటే హృదయంలో నుంచే రావాలి. ఎక్కడి నుంచి రావాలి? హృదయంలో నుంచి రావాలి. ఏమిటి? ఒక వ్యక్తిని నాగా యథార్థత కలిగిన వాడిగా, నీతి కలిగిన వాడిగా, నిబద్ధత కలిగిన వాడిగా, ప్రేమ కలిగిన వాడిగా, ప్రేమ కలిగిన వాడిగా, ఇవన్నీ కలిగిన వాడిగా దేవుడు సృష్టిస్తే, ఇవన్నీ కలిగిన వాడిగా దేవుడు సృష్టిస్తే, కానీ మనిషి ఏం చేసుకున్నాడంట? మనిషి ఏం చేసుకున్నాడంట? చాలా భయంకరమైన తత్వాలు కలిగిన వాడిగా మారిపోయాడంట. అందుకే ఆ మాట మనం చూడగలిగినట్టుగా చూడండి ఒకసారి ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 29వ వచనంలో మంచి మాట ఉంటది. మనుషుల్ని దేవుడు ఎలా సృష్టించాడంటే ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని. 7వ అధ్యాయం 29వ వచనం, ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం 29వ వచనంలో పోయి పాపపు ఆలోచనలోకి వెళ్ళిపోయి, పాపపు తత్వంలోకి వెళ్ళిపోయి, దేవుడిచ్చిన యథార్థతను పక్కన పెట్టి భయంకరంగా మనిషి మారిపోయాడు అని దేవుడు ఇక్కడ తెలియజేస్తాడు.
ఆ యథార్థత ఏమైపోయింది? ఎందుకు మన పాపపు క్రియల్లో మన హృదయంలో ఆలోచిస్తున్నాం? ఎందుకు ఆమె గురించి మనం అలా చెడ్డగా మాట్లాడుకుంటాం? ఎందుకు ఆమె గురించి మనం చెడ్డగా చెప్పుకుంటాం అని అంటే మన హృదయం ఏమైపోయిందంట? భయంకరమైన పాపపు హృదయంలా మారిపోయిందంట. మనలో పాపపు హృదయం ఉండిపోయిందంట. మనలో పాపపు క్రియలు ఉండిపోయంట. దేవుడు పుట్టించినప్పుడు పిల్లల్లో ఏముండదంట చెప్పాలి? స్వార్థం ఉంటుంది ఎక్కడన్నా? ఏమండి వింటున్నారా? స్వార్థం ఉంటుందా? ఎక్కడ పిల్లల్లో స్వార్థం కనిపించదు. నేను గొప్పవాణ్ణు, నేనే గొప్పవాణ్ణు అని పిల్లల్లో ఎటువంటి స్వార్థం ఉంటుందా? ఉండగా ఉన్నాడు. చెల్లి వరుసయ్యే ఆ స్త్రీని చెరిపేసే సమాజంలో ఉన్నది మన సమాజం. ఎక్కడ చూసినా భయంకరమైన వార్తలు, భర్తను చంపేసిన వార్తలు, భార్యను చంపేసిన వార్తలు, పిల్లల్ని చంపేసిన వార్తలు. చూడండి ఎంత భయంకరంగా ఆ భాగవతం అంతా ఎక్కడ తెలుస్తుంది చెప్పాలి? చెప్పాలి. అలా ఆయనకి తెలుస్తుంది, ఇంట్లో తెలుస్తుంది. అసలైన బాబు మా ఆవిడ ఉంటుందండి పెద్ద దయ్యాలు కంపండి బాబు అంటాడా లేదా? బయటకు వస్తే అమ్మ నీకు ప్రార్థన చేస్తాను రా అమ్మ, ఏమంటది? ప్రార్థన చేస్తాను రా అమ్మ. లోపలికి వెళ్తే పచ్చి బూతులు తిడుతుంది ఆమె. ఎవరిని చెప్పాలి? భర్తనే.
పైకి మాత్రం తెల్లని వస్త్రం వేసుకొని బైబిల్ పెట్టుకొని నడిచి వెళ్ళిపోతుంది ఆమె. 9వ వచనం మనం చూడగలిగినట్టుగైతే, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది. దేవునికి స్తోత్రం చెప్దాం అందరూ కూడా. ఏమండి, నాకు షుగర్ వ్యాధి వచ్చిందండి. ఏ వ్యాధి వచ్చింది చెప్పాలి? నీకు షుగర్ 2 ట్యాబ్లెట్లు సరిపోవు, 4 ట్యాబ్లెట్లు సరిపోవు, రోజుకి 10 ట్యాబ్లెట్లు వేయాలి దానికి. వ్యాధి ఎంత భయంకరమైనది తెలుసా? హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలిగినది. ఏమండి, షుగర్ ఎంతలోకి వెళ్తుంది? 200లోకి వెళ్తే, 400లోకి వెళ్తే, 1000లోకి వెళ్తే మనిషి బ్రతకగలడు. 1000 దాటితే, 500 దాటితే బ్రతకలేడు. కానీ హృదయము ఎంత భయంకరమైనదంటే, హృదయము నిండిన దాన్ని బట్టే మనిషి ఏం చేస్తాడంట? మాట్లాడతాడంట. అంటే రానండి బాబు అంటాడా లేదా? మరి నీ హృదయం ఏమైపోయింది చెప్పండి? నీ హృదయం ఏమైపోయింది చెప్పండి? ఘోరమైన వ్యాధి కలిగి ఉంది కదా, భయంకరమైన పాపపు క్రియలు చేయడానికి, భయంకరమైన పాపపు ఆలోచనలు కలిగించడానికి. చాలా మంది పెద్దలు ఏమంటారు తెలుసా? ఈ వయసులో అనుభవించకపోతే ఇంకెప్పుడు అనుభవిస్తావురా? ఏం చెప్తాడు? ఈ వయసులో అనుభవించకపోతే ఇంకెప్పుడు అనుభవిస్తావు? అనుభవించు, నీ ఇష్టం వచ్చినంత తిరుగు, నువ్వు ఎలాగైనా తిరుగు అని ఎవరంటారు? ఇంట్లో తల్లిదండ్రులు అంటున్నారు ఈ సమాజంలో ఇప్పుడు. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నానా, నువ్వు చేసిన ప్రతి కార్యక్రమానికి, ప్రతి క్రియకి రూపాయలు ఇచ్చావు అనుకోండి, 100 రూపాయలు ఏం చేసావు అని ఒకటి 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 మొత్తం 100 పూర్తయినంత వరకు ఆ 100 రూపాయలు అడుగుతూనే ఉంటాను. అడుగుతాం లేదా చెప్పండి? మీ ఇంటి దగ్గర మీ భర్తలు అడగరా? బాగా డబ్బున్నలేమో. ఆయన మరలా ఇంకొకడు వస్తాడు, ప్రభువా నువ్వు 70 సంవత్సరాలు ఇచ్చావు కదా ప్రభువా, 12 గంటలకు అన్నం వండుకోవాలి కదా ప్రభువా, అందుకే 12 గంటలకి తినే బుద్ధి 10 గంటల నుంచే తయారు చేసుకున్నాను ప్రభువా, ఏంటి మళ్ళీ తినడానికే చేసుకున్నాను ప్రభువా, ఏంటి మళ్ళీ తినడానికే, మళ్ళీ 12 అవుతే మళ్ళీ ఏమనుకుపోతాయి ప్రభు, ఏ ఉన్నాను ప్రభువా. 8 గంటల నుంచి రాత్రి 11 అయిన దాకా ఏ ఉన్నాను ప్రభువా. 8 గంటల నుంచి రాత్రి 11 అయిన దాకా 12 అయిన దాకా సినిమాలు సీరియళ్ళు అన్నీ మొత్తం ఏమేమి ఉన్నాయి అన్నీ చూశాను ప్రభువా. తర్వాత ఏం చేసావు నాన్న? తర్వాత ఏం చేసావమ్మా? ప్రభువా సీరియల్ ఎక్కువ చూశాను కదా ప్రభువా, అలసిపోయాను ప్రభువా, కొంచెంసేపు పడుకున్నాను ప్రభువా. సరేనమ్మా, చాలా మంచి తెలివమ్మా నువ్వు, నా బంగారు తెలివమ్మా అని అంటాడా?
నా కూతురిని తీసుకెళ్ళి ఎక్కడాడే, నా కుమార్తెని తీసుకెళ్ళి ఎక్కడాడే, నరకంలో తోసిరా. ఈమె ఒక్కరోజు కూడా నా కోసం చెప్దాం అందరూ కూడా. నువ్వు ఏ పని చేసినా, మంచి పని చేసినా, చెడ్డ పని చేసినా, ఏ పని చేసినా దేవుడు ఒక రోజు ఏం జరుగుతాడు? నిన్ను లెక్క అడుగుతాడు. జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు బిడ్డ బిడ్డ నిన్ను అడుగుతున్నాడు దేవుడు. నువ్వు చేస్తున్న ప్రతి నిన్ను అడుగుతున్నాడు దేవుడు. నువ్వు చేస్తున్న ప్రతి పాపపు క్రియలకు దేవునికి ఏం కనబడుతుందంట? స్పష్టముగా కనిపిస్తున్నాయంట. ఎలా కనబడుతుంది? నాన్న నేను ఎవరిని చెప్పాలి? నేను సర్వంతర్యామి నాన్న. చెప్పాలి, నేను సర్వంతర్యామి నాన్న. ఇదేడు ప్రభువా, నేను ఎక్కడో ఏదో మూలలు ప్రభువా, నేను ఎక్కడో ఏదో మూలలు చీకట్లో చేశాను ప్రభువా పాపపు క్రియలు. కనబడిన సృష్టమంట ఏదీ లేదంట. మనము ఎవరికి లెక్క ఏదీ లేదంట. మనము ఎవరికి లెక్క అప్పగింపవలనో ఆ దేవునికి కనులకు సమస్తమును, ఆ దేవునికి కనులకు సమస్తమును మరుగయుండా లేదు. దేవునికి స్తోత్రం చెప్దాం అందరూ కూడా. జాగ్రత్త లేదు. దేవునికి స్తోత్రం చెప్దాం అందరూ కూడా. జాగ్రత్త ప్రియమైన దేవుని వార్లారా, ప్రియమైన దేవుని వార్లారా, దేవుని సంగమా జాగ్రత్త. నువ్వు ఏ పనులు చేసినా, దేవుని సంగమా జాగ్రత్త. నువ్వు ఏ పనులు చేసినా దేవుడు ఆయన కోరుకున్నది ఒకటే, నువ్వు నీతిగా బ్రతకాలి. ఆయన కోరుకున్నది ఒకటే, నువ్వు నీతిగా బ్రతకాలి, యథార్థంగా బ్రతకాలి, మంచి ప్రవక్తను కలిగి బ్రతకాలి. స్తోత్రం చెప్దాం అందరూ కూడా. మంచి ప్రవక్తను కలిగి బ్రతకాలి. స్తోత్రం చెప్దాం అందరూ కూడా. అలాంటి స్తోత్రం చెప్దాం అందరూ కూడా. అలాంటి విరిగి నలిగిన హృదయం కావాలి దేవునికి. దేవుని దగ్గరికి వచ్చి హృదయం కావాలి దేవునికి. దేవుని దగ్గరికి వచ్చి హృదయం. తల్లిదండ్రుల మాట అంటే నీకు ఆస్తి ఇస్తాడు, అంతస్తులు ఇస్తాడు, డబ్బు ఇస్తాడు, ధనం ఇస్తాడు, అన్నీ ఇస్తాడు. దేవుడు ఏమన్నాడు తెలుసా? నువ్వు విరిగి నలిగిన హృదయంతో నా దగ్గరికి వచ్చి రా, ప్రార్థన చేయి, నీ ప్రార్థన నేను అంగీకరిస్తాను. నీ